శ్రీ శ్రీ అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన శుభాకాంక్షలతో నిర్వహించినటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, నంద్యాల జిల్లా జత, కర్నూలు జిల్లా జత. వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి 4350 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. రెండో బహుమతి సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం శేషారెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎస్ కొత్తూరు గ్రామ వాస్తవ్యులు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 4033 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించడం జరిగింది. మూడో బహుమతి సాధించిన వారు
వెనుకబడి ఉన్నాయి.
సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ పమిడి ఎంజాయ్ చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం జత 3809 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ బుల్స్ సుందరి రజితా యాదవ్ గారు, ఉలవలపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం జత 3750 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఐదో బహుమతి సాధించిన వారు
కొనసాగుతున్నటువంటి జతలో 48.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం కంబైన్ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3678 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి సాధించడం జరిగింది.